Welcome to Mega nine T V. కలియుగ వైకుంఠం శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువైన తిరుమల క్షేత్రం భక్తజన సంద్రంగా మారుతోంది. పెద్ద ఎత్తున భక్తులు తిరుమలకు పోటెత్తడంతో అలిపిరిలోని సప్తగిరి వాహనాల తనిఖీ కేంద్రం వద్ద వందల కొద్ది వాహనాలు బారులు తీరాయి. ఓవైపు వారాంతపు సెలవులు, మరోవైపు వేసవి సెలవులు కావడంతో భక్తులు పెద్ద సంఖ్యలో తరలివస్తున్నారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణ రెడ్డి అందిస్తారు.
శ్రీవారి దర్శనార్థం తిరుమలకు భక్తులు పోటెత్తుతున్నారు. గత వారం రోజులుగా తిరుమలకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలి వస్తున్నారు. దీంతో తిరుమల కొండ భక్తులతో నిండిపోతోంది. అలాగే ఈ యొక్క ఏదైతే ఈ వేసవి సెలవులు ఉన్నాయో ఈ కారణంగా కూడా భక్తుల రద్దీ కూడా అమాంతం పెరిగినట్లు కూడా టీటీడీ అధికారులు భావిస్తున్నారు. అలాగే గత రెండు రెండు మూడు రోజుల క్రితం ఇంటర్ పరీక్షా ఫలితాలు వెలువడడం, ఆ తర్వాత మరో రెండు మూడు రోజుల్లో టెన్త్ ఫలితాలు కూడా వెలువడనున్న నేపథ్యంలో తిరుమలకు భక్తుల రద్దీ పెరిగినట్లు కూడా అధికారులు భావిస్తున్నారు. ఇందులో భాగంగానే శుక్ర శని ఆదివారాలు వీకెండ్ సెలవులు కావడంతో కూడా భక్తుల రద్దీ అమాంతం పెరిగినట్లు కూడా తెలుస్తుంది. అంటే భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకొని టీటీడీ అన్ని రకాల ఏర్పాట్లు చేస్తుంది. ఈ క్రమంలోనే నిన్న రాత్రి T T D board chairman B R Naidu కూడా ఈ యొక్క ఆకస్మిక తనిఖీలను కూడా చేపట్టడం జరిగింది. భక్తులకు అందుతున్న సౌకర్యాలు వాటి గురించి ఆయనే నేరుగా వెళ్ళి భక్తులతో మాట్లాడి తెలుసుకోవడం కూడా జరిగింది. అంటే క్యూ లైన్లో ఉన్న భక్తులకు ఏ మేరకు తీర్థ ప్రసాదాలను, అలాగే ఆహార పదార్థాలను, త్రాగునీరు, మజ్జిగ ఇవన్నీ ఏ మేరకు అందిస్తున్నారో కూడా నేరుగా వెళ్ళి కనుక్కోవడం కూడా జరిగింది. అయితే నిన్న ఆదివారం ఒక్కరోజు మాత్రమే ఎనభై రెండు వేల మంది భక్తులు స్వామివారిని దర్శించుకున్నట్లు కూడా తెలుస్తుంది. అలాగే హుండీ ద్వారా కూడా మూడు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయల ఆదాయం కూడా సమకూరినట్టుగా కూడా టీటీడీ వెల్లడించడం కూడా జరిగింది. అదేవిధంగా ఏదైతే ఈ వేసవి సెలవుల నేపథ్యంలో భక్తులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండే విధంగా కూడా ప్రత్యేక క్యూ లైన్లు కూడా ఏర్పాటు చేసి టీటీడీ ఆ విధంగా ఏర్పాట్లు కూడా చేస్తుంది. అదేవిధంగా ఈరోజు ఉదయం తిరుపతిలోని అలిపిరి సప్తగిరి తనిఖీ కేంద్రం వద్దగా కూడా పెద్ద సంఖ్యలో వాహనాలు కూడా బారులు తీరాయి. అంటే ఈ తనిఖీ కేంద్రంలో వాహనాలు తనిఖీ చేసిన తర్వాతే ఘాట్ రోడ్ల ద్వారా తిరుమలకు వాహనాలను అనుమతిస్తారు. అయితే ఈ యొక్క తనిఖీ కేంద్రంలో వాహనాలు క్షుణ్ణంగా తనిఖీ చేసే క్రమంలో సుమారు ముప్పై నిమిషాల నుంచి నలభై ఐదు నిమిషాలు వ్యవధి పడుతున్నందున ఈ యొక్క కార్లు కూడా కిలోమీటర్ల మేర బారులు తీరిన పరిస్థితి ఉంది. అంటే వేల సంఖ్యలో వాహనాలు ఒక్కసారిగా రావడంలో కూడా ఈ యొక్క తనిఖీ కేంద్రం వద్ద తనిఖీ చేసే సిబ్బంది కూడా కొంత ఇబ్బందులకు గురవుతున్నారు. అంటే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా టీటీడీ అన్ని ఏర్పాట్లు చేస్తున్నప్పటికీ మా యొక్క అమాంతం పెరుగుతున్న రద్దీతో కొంత ఇబ్బందులు ఎదురవుతుంది. అంటే ఎవరికైతే ముందస్తు దర్శన టికెట్లు ఉన్నాయో వారు మాత్రమే తిరుమలకు రావాలని కూడా టీటీడీ ఓ ప్రకటన కూడా చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క రద్దీ నేపథ్యంలోనే భక్తులు వచ్చే వారికి కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఉండేలా కూడా టీటీడీ అన్ని ఏర్పాట్లు చేస్తుంది. మరోవైపు ఈ యొక్క వీఐపీల తాకిడి ఎక్కువగా ఉంటుంది కాబట్టి సెలవుల నేపథ్యంలోనే ఒక సిఫార్సు లేఖలను కూడా రద్దు చేసే ఆలోచనలు కూడా టీటీడీ ఉన్నట్లు కూడా తెలుస్తుంది. అంటే ఈ యొక్క వేసవి సెలవులు అంటే సుమారు రెండు నెలల నుంచి మూడు నెలల వరకు సెలవులు ఉన్న నేపథ్యంలోనే ఈ యొక్క సిఫార్సు లేఖలను కూడా టీటీడీ అనుమతించకూడదని చెప్పి కూడా ఓ నిర్ణయానికి వచ్చినట్లు కూడా తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు దీనికి సంబంధించి టీటీడీ ఎలాంటి ప్రకటన అయితే చేయలేదు. కానీ మే ఒకటి నుంచి చేసే అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తోంది. అంటే పూర్తిగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సామాన్య భక్తు భక్తులకు పెద్దపీట వేసే విధంగా కూడా టీటీడీ అన్ని రకాల చర్యలు చేపడుతుంది. ఈ క్రమంలోనే ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నట్లు కూడా తెలుస్తుంది. కెమెరామెన్ సురేష్తో Narayana, mega nine T V, Tirupati.